ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మేము చెప్పాలనుకుంటుంది ఏంటంటే, మేము ఏ పార్టీకి సపోర్ట్ గా ఈ వీడియోస్ చేయట్లేదు, మాకు ఏ పార్టీ ఫండింగ్ చేయట్లేదు, మాకు ఏ పార్టీ మా వెనుక అండదండగా నిలబడి మమ్మల్ని ముందుకు నడిపిస్తలేదు. ఇది మేము సొంతంగా పబ్లిక్, ఒక కామన్ మ్యాన్ బయట జరుగుతున్న వాస్తవాలేంటి, ప్రభుత్వంలో జరుగుతుంది ఏంటి, వీటి గురించి ఆలోచించి అవేర్నెస్ పొందాలని ఆ కామన్ మ్యాన్ అవేర్నెస్ కోసమే మేము ఈ వీడియోస్ చేస్తున్నాం. అంతే తప్పితే ఏ పార్టీకి ఫేవర్ కాదు, ఏ పార్టీకి ఆపోజిట్ కాదు. ఇప్పుడు బీజేపీకి ఫేవర్ గా ఎవరైనా వీడియో చేస్తే బీజేపీకి సపోర్ట్ అంటారు, బీఆర్ఎస్ కి ఫేవర్ గా ఎవరైనా వీడియో చేస్తే బీఆర్ఎస్ సపోర్ట్ అంటారు, ఇప్పుడు కాంగ్రెస్ కి యాంటీగా చేస్తే కాంగ్రెస్ యాంటీ అంటారు. వీటి గురించి ఈ పార్టీకి సపోర్ట్ ఆ పార్టీకి ఆపోజిట్ అని ఆలోచించే ముందు ఏ మనిషికైనా ఫ్యానిజం అనేది ఉంటుంది. పొలిటికల్ పార్టీలకు అతీతంగా వాళ్ళు చేసే పనులు, వాళ్ళు మాట్లాడే మాటలు, వాళ్ళు ఇచ్చే స్పీచ్లు, వాళ్ళ ప్రవర్తన, మనుషులతోని వాళ్ళ బిహేవియర్, దీన్ని బేస్ చేసుకొని ఎవరికైనా ఫ్యాన్స్ ఉంటారు, దాన్నే ఫ్యానిజం అంటారు. ఇప్పుడు హరీష్ రావు చేసే సేవలకు గానీ సిద్దిపేటలో ఎప్పటి నుంచి ఆయననే ఎమ్మెల్యేగా కొనసాగుతున్నాడు తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పటి నుంచి. అంటే ఆయన చేసిన సేవను గుర్తించే వాళ్ళు హరీష్ రావుకి అంత గొప్ప ఫ్యాన్స్ అయిపోయారు. ఇప్పుడు కేటీఆర్ కూడా, కేటీఆర్ మాట్లాడే మాటలు, ఆయన ఇచ్చే స్పీచ్లు, ఆయన వే ఆఫ్ టాకింగ్, ఆయన బిహేవియర్, దాన్ని బట్టి ఆయనకు సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. ఇప్పుడు revanth reddy కూడా మహబూబ్ నగర్ అక్కడ వాళ్ళ ఏరియాలో కూడా రేవంతిజం అనే ఒక గ్రూప్ కూడా ఉండే. అంటే పొలిటికల్ పార్టీలకు అతీతంగా ఒక మనిషికి వ్యక్తిగతంగా వాళ్ళ పనుల తగ్గట్టు వాళ్ళకి ఫ్యాన్స్ ఉంటారు. అంతేగాని ఈ ఫ్యానిజం ఒకలాగా, ఈ ఫేవరిజం ఒకలాగా కలిపి చూడొద్దు, దేనికి దాన్ని సపరేట్ గానే చూడాలి. ఈ ఛానల్ మాత్రం మేము చేసే వీడియోలు మాత్రం ఎవ్వరికి సపోర్టివ్ గా మాత్రం అస్సలే కాదు. జస్ట్ ఒక కామన్ మ్యాన్ మైండ్ పెట్టి ఆలోచించి వాస్తవంలోకి వచ్చి అవేర్నెస్ పొందాలని మాత్రమే బయట మనుషులు మాట్లాడుకునేది ఒక కామన్ మ్యాన్ పరంగా మేము ఈ వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాం. అంతేగాని ఇప్పుడు కేసీఆర్ కి ఫేవర్ గా చేస్తే ఆ కేసీఆర్ కి బానిసలు వీళ్ళు, ఇప్పుడు బీజేపీకి ఫేవర్ చేస్తే ఆ బీజేపీకి అమ్ముడు పోయింది, revanth reddy యాంటీ చేస్తే ఆ revanth reddy యాంటీగా చేస్తారు, వీళ్ళ గవర్నమెంట్ అంటే పడదు, ప్రతిపక్షం వీళ్ళకి సపోర్ట్ చేస్తుంది, వీళ్ళకి ఫండింగ్ ఇస్తుంది, వీళ్ళకి ఎన్కుండి నడిపిస్తుంది. ఇలాంటివి మాట్లాడకండి, వాస్తవంలోకి రండి. ఎవరైనా ఒక వీడియో చేస్తే ఒక పార్టీకి సపోర్ట్ అని మాత్రం అస్సలు ఆలోచించకండి. ఎవరు ఏ వీడియో చేసినా జరుగుతున్న వాస్తవాన్ని బేస్ చేసుకొని మాత్రమే చేస్తారు. అందరూ ఒకేలాగా ఉంటారు అని ఆలోచించడం మాత్రం చాలా తప్పు. ఇంక ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్తే ఇవాళ వీడియో వచ్చేసి నిన్న సీఎం revanth reddy ఒక సభలో కొన్ని మాటలు మాట్లాడిండు. ఏమని, బ్యాంకర్స్ ఎవరు మనల్ని నమ్ముతలేరు, అప్పులు ఇవ్వడానికి ముందుకు వస్తలేరు అని మాట్లాడిండు.
రాష్ట్రం ఆర్థికంగా బాగలేదు, అప్పు పుడతలేదు, అనా పైసా ఎవడు ఇస్తలేడు.
ఇప్పుడు బయట సివిల్ స్కోర్ లేని మనిషి ఎలా అయితే బాధపడుతుందో మన రాష్ట్ర పరిస్థితి కూడా సివిల్ స్కోర్ లేని స్టేట్ గా మారిపోయింది. ఇప్పుడు మనం నిన్న సీఎం మాట్లాడిన మాటల్ని బేస్ చేసుకొని సపోజ్ ఒక రియల్ ఎస్టేట్ దందా చేసేటోని దగ్గరికి పోయి, అరే రియల్ ఎస్టేట్ పడిపోయిందంట కదా, నువ్వు ఇంకా ఇదే దందా ఎందుకు చేస్తున్నావు, వేరే ఏదైనా చూసుకోవచ్చు కదా అంటే, ఎవడాడు అన్నోడు రియల్ ఎస్టేట్ పడిపోయిందని, ఇన్ని ప్లాట్లు అమ్మినావు అన్ని ప్లాట్లు అమ్మినావు, ఇంత అడ్వాన్స్ వచ్చింది, ఇంకా రేపు రేపు ఇంకా మొత్తం వచ్చేస్తది అన్న గట్టి నమ్మకంతో వాడు చెప్తాడు. ఆల్రెడీ వాళ్ళకి తెలుసు రియల్ ఎస్టేట్ దందా చేసే వాళ్ళకు రియల్ ఎస్టేట్ పడిపోయింది, ప్రజెంట్ మార్కెటింగ్ లేదని వాళ్ళకి తెలుసు. అయినా కానీ వాళ్ళు ఒప్పుకోరు, నిజాన్ని అస్సలు బయటికి ఒప్పుకోరు. ఎంతో ధైర్యంగా అదే మాట మీద నిలబడతారు. వాళ్ళు ఏదైతే ఫిక్స్ అయ్యారు రియల్ ఎస్టేట్ నడుస్తుంది అంటే నడుస్తుంది అంతే వాళ్ళ మాటల్లో. నేను పట్టుకున్న కుందేలుకు మూడు కాళ్ళు అంటే మూడే కాళ్ళని ఫిక్స్ అవుతారు వాళ్ళు. అదే విధంగా మన రాష్ట్రంలో పరిస్థితులు బాగాలేవు, ఆర్థిక వ్యవస్థ దెబ్బతిన్నది అన్న విషయం సీఎం కి కూడా తెలుసు. ఒక సీఎం గా ఆయన తెలిసినప్పటికీ ఆయన ఏ విధంగా మాట్లాడాలి, పరిస్థితులు ముందు ముందు మనమే సర్ది చేసుకోవాలి, మనమే ముందుండి అన్ని క్రమంగా వచ్చేటట్టు చూసుకోవాలని చెప్పాల్సింది పోయి ఒక సీఎం అయ్యుండి ఇప్పుడు ఎవరు మాట్లాడినా, ఒక ఎమ్మెల్యే మాట్లాడినా మంత్రి మాట్లాడినా అంతగానం ఫోకస్ చేస్తారో చేయరో తెలియదు కానీ, బట్ ఒక సీఎం, ఒక స్టేట్ కి సీఎం మాట్లాడితే మాత్రం చిన్న పిల్లల నుంచి ముసలోళ్ళ దాకా ప్రతి ఒక్కరు ఆ స్పీచ్ వింటారు, ప్రతి ఒక్కరు వాళ్ళ మాటలకి అట్రాక్ట్ అవుతారు. సరే, రాష్ట్ర పరిస్థితి బాగాలేదు అది అందరికీ తెలుసు, ఒప్పుకుందాం, సీఎం అన్నట్టే ఒప్పుకుందాం. అలాంటిది రాష్ట్ర పరిస్థితి బాగాలేదన్నప్పుడు ఈ విధంగా ఈయన స్టేట్మెంట్స్ పాస్ చేస్తే ఇది యువత మీద పడే ఎఫెక్ట్, జరిగే నష్టాలు, ఒక రాష్ట్ర అభివృద్ధి ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటి ఆలోచించకుండా ఎట్లా పడితే అట్లా స్టేట్మెంట్స్ పాస్ చేస్తే తర్వాత పరిణామాలు ఏ విధంగా ఉంటాయో ఆలోచించాలి కదా, చించాలనో వద్దా? అట్లా ఆలోచన లేకుండా మాట్లాడిన మాటలు రేపటి యువత మీద ఎలాంటి నష్టాలు తీసుకురాబోతున్నాయి అనేది సీఎం ఆయన దృష్టికి ఎవరన్నా తీసుకెళ్ళాలి. ఇప్పటికే యువత చదువుకున్నోడు చదువుకోనోడు అని తేడా లేకుండా ఊబరు, ర్యాపిడో, స్విగ్గీ, జొమాటో అనుకుంటా ఏది దొరికితే అది ఎట్లా పడితే అట్లా. సరే, అది కూడా కష్టం, ఇప్పటికే కొలువులు లేకుండా పోనీ దందాలు చేద్దామన్నా బిజినెస్లు చేద్దామన్నా ఫైనాన్షియల్ పరిస్థితి బాగాలేక ఏది దందా నడవక ఏది దొరికితే అది, చదువుకున్నామా చదువుకోలేమా అని తేడా లేకుండా ఏది దొరికితే అది చేసేస్తురు. ఎందుకని ఉద్యోగాలు లేవు రాష్ట్రంలో. ఇప్పుడు ఎవరిని అడిగినా మనోడు ఇప్పుడు బయట నార్త్ నుంచి వచ్చినోడైనా సౌత్ నుంచి వచ్చినైనా ఎవడైనా మన హైదరాబాద్ లో ఎవరైనా బతికినా కూడా వాళ్ళని కాకుండా మన తెలంగాణ పీపుల్, మన స్టేట్ పీపుల్ ని ఎవరిని అడిగినా ఒకటే మాట, లేవు ఉద్యోగాలు లేవు, ఏడికెళ్ళి చేయాలి. ఈ స్విగ్గీ జొమాటో చేసే ప్రతి ఒక్కడు హండ్రెడ్ లో ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ చదువుకున్న వాళ్ళే, ఒక గ్రాడ్యుయేట్ పర్సనే ఈ స్విగ్గీ జొమాటో కొట్టుకుంటా బతుకుతురు. ఎందుకని ఉద్యోగాలు లేవు. ఇలాంటప్పుడు సీఎం ఏవైతే మాటలు పాస్ చేసిండో ఈ మాటలు విన్న యువత రేపటి నాడు ఏమన్నా చేద్దాం అనుకున్నా ఏ ఆశతో ముందుకొస్తారు, ఏ ఆశతోని ముందడిగేస్తారు? ఆ దేశాల నుంచి ఈ దేశాల నుంచి అన్ని కోట్ల పెట్టుబడులు తెచ్చినాం, ఇన్ని కోట్ల పెట్టుబడులు తెచ్చినాం అని పెద్ద పెద్ద ఫ్లెక్సీలు వేసి ఏడంటాడు మొత్తం ఓవరాల్ స్టేట్ గా పెద్ద పెద్ద బ్యానర్స్ డిస్ప్లే చేసారు కదా పెద్ద పెద్ద బస్ స్టాప్స్ దగ్గర. మరి ఎవరిని నమ్మి ఏదైతే సీఎం నిన్న స్టేట్మెంట్ పాస్ చేసిండో బ్యాంకర్స్ నమ్ముతలేరు, దొంగల్ని చూసినట్టు చూస్తుర్రు అని ఏదైతే మాట అన్నాడో, మరి ఈ పెట్టుబడులు పెట్టేటోళ్ళు ఎవరిని చూసి ముందుకొచ్చిర్రు? ఎవరి మీద నమ్మకంతోని ఇన్ని కోట్ల పెట్టుబడులు పెట్టడానికి ముందడిగేసిర్రు? ఈ పెట్టుబడులు తెచ్చినామని చెప్తుర్రు, ఈ పెట్టుబడులు ఎప్పుడు వస్తాయి? కంపెనీలు ఎప్పుడు పడతాయి? ఉద్యోగాలు ఎప్పుడు వస్తాయి? యువత ఎప్పుడు బాగుపడుతుంది? సరే, ఈ ప ఈ ప్రభుత్వాన్నే ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చినాకనే ఇట్లా అయిందని మేము ప్రశ్నిస్తలేం. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా అంతో కొంత సిచ్యువేషన్ ఇట్లనే ఉండే. కాకపోతే వాళ్ళు అంతో కొంత బయటకు మాయ కనిపించేటట్టు అయినా ఎంతో కొంత మాయ చేసి కొంచెం డెవలప్మెంట్ కనిపించేలాగా చేసిరు. కానీ ఇప్పటి ప్రభుత్వం డెవలప్మెంట్ చేయకపోగా ఇచ్చిన హామీలు పక్కకు పెట్టి వాటిని గుర్తు కూడా చేయకుండా ఒకటే మాట, పరిస్థితి బాలేదు, దొంగల్ని చూసినట్టు చూస్తుర్రు అని చేతులు ఎత్తేస్తే ఏమైపోవాలా? రాష్ట్ర భవిష్యత్తు ఎక్కడికి దారి తీస్తుంది?
ఎవరినైనా కలవడానికి పోతే బ్యాంకర్లు దొంగలను చూసినట్టు చూస్తుర్రు తెలంగాణ రాష్ట్ర ప్రతినిధులను.
మీరు అన్నారు ఆర్థిక వ్యవస్థ ఇలా తయారు కావడానికి కారణం గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను ఎలా మెయింటైన్ చేయాలో తెలియకపోవడం వల్లనే, ఆర్థిక వ్యవస్థను మొత్తం గందరగోళంగా చేయడం వల్లనే మనకి దుస్థితి పట్టింది అని మీరు అంటారు. సరే, మరి మీరేం చేస్తున్నట్టు? ఆ ఆర్థిక వ్యవస్థను చక్కదిద్దకుండా మీరు చేస్తున్నదేంది? ఒక ప్రతిపక్షం హోదాలో ఉన్న కేటీఆర్ ఎంత కాన్ఫిడెన్స్ తోని వచ్చేది మేమే, ఆ హెచ్సియు భూముల విషయంలో మీరు ఇప్పుడు భూములు అమ్మండి, మీరు కొనండి, నెక్స్ట్ ప్రభుత్వం మాదే వస్తది కాబట్టి ఆ భూములు మేము తిరిగి మేమే తీసుకుంటాం, ఒక్క గడ్డి పూస కూడా అక్కడ ముట్టుకొనియమని
మా పార్టీ తరఫున మేము మాటిస్తున్నాం, మూడేళ్లలో మేము ఖచ్చితంగా మళ్ళీ ప్రభుత్వంలోకి వస్తున్నాం. ఇప్పుడే నేను స్పష్టంగా చెప్తా ఉన్నా, revanth reddy చెప్పే మాటలకు ఆశపడి ఆ ల్యాండ్ ఒక ఇంచు ఎవరన్నా కొనుక్కున్నా ఖచ్చితంగా ప్రతి ఇంచు తిరిగి వెనక్కి తీసుకుంటాము.
వాళ్ళు ప్రతిపక్షంలో ఉండి అంత నమ్మకంతో ఉంటే మీరు అంతే నమ్మకంతోని వచ్చే ఎలక్షన్ లో మేమే ఓడిపోతున్నాం, వచ్చే ఎలక్షన్ లో మా గవర్నమెంట్ పడిపోతుంది అన్న గట్టి నమ్మకంతో మీరు స్టేట్మెంట్స్ పాస్ చేస్తారు. ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళే అంత గట్టి నమ్మకంతో ఉన్నప్పుడు అధికారంలో ఉన్న మీరు ఏ విధంగా మాట్లాడాలి? మీరు మాట్లాడే మాటలు ప్రజలను ఎలా ఆకర్షించాలి? మీరు చేసే పనులు ఏ విధంగా ఉండాలనేది ఒక సీఎం హోదాలు ఉన్న మీరే ఆలోచించుకోవాలి. ఇది ఒక మనిషి చెప్తే గానీ, ఒక పెద్ద మనిషి చెప్తేనే గానీ, ఒక చిన్న పిల్లగాడు చెప్తే గానీ తెలుసుకునేది కాదు. ఒక సీఎం పొజిషన్లో ఉన్న మీకే అర్థం కావాలి. సరే, ఖర్చుల గురించి మాట్లాడితే మొన్న బీఆర్ఎస్ వరంగల్లో సభ పెట్టింది. అన్ని కోట్ల ఖర్చు అయిందని చెప్పుకోవడానికే బీఆర్ఎస్ సభ పెట్టింది అన్న ఒక రూమర్ కూడా స్ప్రెడ్ అయింది. ఇప్పుడు నిన్న మీరు మాట్లాడిన మాటలు ఏవైతే స్టేట్మెంట్స్ పాస్ చేసిరో ఆ స్టేట్మెంట్స్ ని దాదాపు చాలా మంది ఫోన్లలోనే చూసిరు, ఇన్స్టాగ్రామ్ రీల్స్, యూట్యూబ్ షార్ట్స్ ఇందులో చూసే తెలుసుకున్నారు. అదేదో మీరు మాట్లాడిన మాటలు, మీరు ఇచ్చిన స్పీచ్లు సభలు పెట్టకుండా, ఇప్పుడు సభలు పెట్టినప్పుడు జగమెరిగిన సత్యం ఏంది ప్రతి ఒక్క మనిషికి తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు.
మీరు మాట్లాడిన మాటలు ఏవైతే ఇన్ని కోట్ల ఖర్చు పెట్టి సభలు పెట్టి తీసుకొస్తారు కదా జనాలు, వాళ్ళందరినీ ఒక కాంట్రాక్టర్, మీ మీ కార్యకర్తలు కాంట్రాక్టర్లు, ఒక లేబర్లను పట్టుకొచ్చినట్టు వాళ్ళని పట్టుకొస్తారు తప్పితే మీ సభలు ఇన్నోడే లేరు. అందులో మనోడెవరుండో బయటోడెవడుండో అనేది దేవుడెరుగు. కానీ వచ్చిన వాళ్ళు మాత్రం పైసలకు మాత్రమే వస్తారు, అది అందరికీ తెలుసు. ఇంకోటి, మీరు ఏదైతే సభలు ఇన్ని కోట్లు పెట్టి అన్ని కోట్లు పెట్టి హంగామా చేస్తారో, ఈ సభ హంగామా అంతా ప్రజలకు చేరేది ఒక డిజిటల్ మీడియా ద్వారానే. ఈ డిజిటల్ మీడియా ద్వారానే ప్రజలందరూ తెలుస్తారు. ఎందుకంటే వరంగల్ సభ పెడితే అక్కడ దిక్కున్నోడు మాత్రమే పోతాడు, అక్కడ దిక్కోడే అంత కొంత పని మానేసుకొని పోతాడు. మిగతా ఎక్కడో దూరం ఉన్నోడు వాళ్ళ పనులు మానేసుకొని అయితే రారు కదా. కాకపోతే ఈ వరంగల్ సభ గురించి ఇక్కడ ఉన్నోనికి ఎట్లా తెలుస్తుంది? Digital media, media, social media దీని ద్వారా తెలుస్తుంది. అంటే మీరు ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ ఈ అనవసరమైన సభకి ఖర్చు ఏదైతే పెడతారో, అనవసరమైన ఖర్చుని ఏదైతే ఖర్చు పెడతారో అది డిజిటల్ మీడియా కోసం పెట్టండి, జనాలకు చేరుతుంది. ఏదైతే మెసేజ్ కన్వే చేద్దాం అనుకుంటారో, స్పీచ్ ఏదైతే చెప్దాం అనుకుంటారో జనాలకు చెప్పండి. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే కానీ, సపోజ్ ఒక సీఎంగా మీరు బయటకు వెళ్తే, సీఎం కాన్వే జస్ట్ బయటకు వెళ్ళిందంటే కొన్ని లక్షల ఖర్చు అవుతుంది. సీఎం అనే కాదు, ఒక కామన్ మ్యాన్. ఇప్పుడు నేను బయటకు పోయినా నాకు రోజు ఖర్చు కనీసం వెయ్యి నుంచి రెండు వేల దాకా అవుతుంది. ఎవరికైనా ఇప్పుడు ఖర్చులు పెరిగినాయి. ఒక సీఎం బయటకు వచ్చినప్పుడు ఆ మాత్రం ఖర్చు కావాలి, ఎందుకంటే ఒక రాష్ట్రాన్ని నడిపిస్తారు మీరు. అదే ఖర్చు మీ ఎమ్మెల్యేలు, మీ మంత్రులు ఎవరైతే సభలు పెడతారో, కాన్ఫరెన్స్లు పెడతారో వాళ్ళతోని కలిసి సభలు పెట్టకుండా వెబినార్లు పెట్టండి, టెలికాన్ఫరెన్స్లు పెట్టండి, డిజిటల్ మీడియాని వాడి వాళ్ళతో మాట్లాడండి. ఎంతసేపు సోషల్ మీడియాలో ఆ ప్రతిపక్షాన్ని తిట్టుడు, మిమ్మల్ని పొగుడుకునుడు, ఆ వీడియోలు ఈ వీడియోలు కంపేర్ చేసుడు, వాళ్ళ హామీలు మీ హామీలు, మీ పథకాలు మీ మాటలు, ఇవి కంపేర్ చేయకుండా మీరు మాట్లాడాలనుకున్నది ఆ సోషల్ మీడియా వాడి మాట్లాడండి. ఎవరొద్దన్నారు? ఇనమని ఎవరన్నా చెప్పిర్రా? మనుషులు ఖాళీగా ఎవరుండరు. కాకపోతే ఒక సీఎం మాట్లాడితే ప్రతి ఒక్కడు పని కట్టుకోనైనా వింటాడు. ఎందుకంటే ఒక సీఎం మాటలు ఒక రాష్ట్ర భవిష్యత్తుకు, ఒక రాష్ట్రాన్ని నడిపించడానికి ఎంత ముఖ్యమో ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి. ఇప్పుడు సపోజ్ తీన్మార్ మల్లన్న క్యూ న్యూస్ ఉంది. క్యూ న్యూస్ మీరు గెలవడానికి వన్ ఆఫ్ the reason అని అన్నారు. డిజిటల్ హబ్ గా మారింది తీన్మార్ మల్లన్న క్యూ న్యూస్ అని చెప్పుకోరు కదా. అదే తీన్మార్ మల్లన్న ఏదైతే డిజిటల్ మీడియాని వాడిండో ఆ డిజిటల్ మీడియాని మీరు వాడండి, ప్రజలకు చెప్పాలనుకునేది చెప్పండి. ఆ డిజిటల్ మీడియా ద్వారా ప్రజలకి మెసేజ్ కన్వే చేయండి. తీన్మార్ మల్లన్నది క్యూ న్యూస్ ఏదైతే ఉందో ఆ క్యూ న్యూస్ డిజిటల్ హబ్ గా మారిందని తీన్మార్ మల్లన్న ఏదైతే స్టేట్మెంట్ పాస్ చేసిండో, కాంగ్రెస్ గవర్నమెంట్ గెలవడానికి వన్ ఆఫ్ the reason అన్నాడు కదా, అదే డిజిటల్ హబ్ ని మీరు ప్రజలకి ఏదైతే ఇన్ఫర్మేషన్ పాస్ చేయాలనుకునే దాన్ని ఇక్కడ వాడండి.
ఈ డిజిటల్ హబ్ని వాడుకోండి. ప్రజలు చూసే వాళ్ళు మీకంటూ సపరేట్ యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, separate social media follower pages ఉన్నాయి, అందులో చెప్పండి. మీరు కన్వే చేయాలనుకునేది అందులో కన్వే చేయండి. ఎవరినరు, ఎవరు చూడరు. అంతేగాని ఖర్చులు పెరిగినాయి ఖర్చులు పెరిగినాయి అని ఖర్చులను ఎలా తగ్గించాలనేది ఆలోచించాలి. ఖర్చులు ఎలా పెరిగినాయి అని కాదు, ఖర్చులు ఎలా తగ్గించాలని ఆలోచించాలి. ఒక బిజినెస్ మ్యాన్ వాని బిజినెస్లో లాస్ వస్తే వాడు ఫస్ట్ చేసే పని ఏంది? కూసోని వాని లగ్జరీస్ కట్ చేస్తాడు, వాని ఖర్చులు తక్కువ చేసుకుంటాడు, ఆదాయాన్ని ఎలా పెంచాలని ఆలోచిస్తాడు. రాష్ట్రం ఆర్థికంగా బలపడాలంటే ఖర్చులు తగ్గించండి, ఆదాయం ఎలా పెంచాలనేది ఆలోచించండి. అది మీ చేతిలోనే ఉంది. ఒక సీఎం చెప్పిందంటే అది జరిగి తీరాలి, అది జరుగుతుంది కూడా. ఇప్పుడు రాష్ట్రం అప్పుల్లో ఉందని అంటారు కదా, ఈ అప్పులను తగ్గించి ఈ అప్పుల నుంచి బయటపడి గవర్నమెంటే దానంతట అదే ఎట్లా ఇన్కమ్ జనరేట్ చేయాలనే ఐడియాలు మా దగ్గర ఉన్నాయి. ఇప్పుడు రాష్ట్రాన్ని మళ్ళీ మంచి పొజిషన్లోకి తీసుకురావాలంటే ఈ ఫ్రీ అనే పదాన్ని ఫస్ట్ కట్ చేయాలి. ఇప్పుడు ఇంత ఖర్చులుంది రాష్ట్రం, ఈ ఆర్థిక వ్యవస్థ ఇంత బలహీన పడింది అని చెప్తున్నాడు కదా సీఎం. ఇప్పుడు మన దగ్గర ఉన్న మైనస్లను ఎలా ప్లస్ చేసుకోవాలా, ఎవరిని ఆశించకుండా, బ్యాంక్ వాళ్ళకి వాళ్ళ వీళ్ళకి చేతులు జాపకుండా గవర్నమెంట్ దానంతట అదే సొంతంగా రెవెన్యూ జనరేట్ చేసుకోవాలంటే ఏం చేయాలా, గవర్నమెంట్ చేయాల్సిన పనులేంటి, చాలా ఐడియాలు ఉన్నాయి, చాలా చేయొచ్చు. ఇవన్నీ చేయాలంటే ఫస్ట్ ఫ్రీ అనే పదాన్ని కట్ చేయాలి. ఫ్రీ అనే పదాన్ని కట్ చేస్తే ఎలాంటి మార్పులు వస్తాయి, ఆదాయం ఏ విధంగా జనరేట్ అవుతుంది, రాష్ట్ర భవిష్యత్తు మళ్ళీ మంచి దారిలో ఎలా వస్తుంది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాం. అప్పటి వరకు స్టే ట్యూన్.